Hi, hello, నమస్తే and welcome to Pinku's world. Pinku's world కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో నడుస్తున్న బిగ్ హాట్ టాపిక్ ఏంటంటే Bigg Boss season eight. Bigg Boss eight గురించి కొంత ఎంక్వైరీ చేసినట్టయితే మనం ఎవరిని అడిగినా కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అంతగా మెప్పించట్లేదు అని చెప్పేసి జనాలు అంటున్నారు. అసలు బిగ్ బాస్ ఎయిట్ కి అంత రేటింగ్ రాకపోవడానికి గల కారణం ఏంటి? బిగ్ బాస్ ఎయిట్ లో కంటెస్టెంట్స్ సరిగ్గా లేరా? బిగ్ బాస్ ఎయిట్ లో కంటెస్టెంట్ కొత్త వాళ్ళనా, లేకపోతే పరిచయం లేదనా, లేకపోతే బిగ్ బాస్ ఎయిట్ లో జనాలు ఏ విధంగా ఆడలేకపోతున్నారనా, హోస్ట్ నాగార్జున సార్ సరిగా చేయలేకపోతున్నారనా, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన ముందుకు వస్తున్నాయి. సో బిగ్ బాస్ ఎయిట్ గురించి రివ్యూ ఇవ్వడం కోసం ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను. బిగ్ బాస్ ఎయిట్ లో కంటెస్టెంట్స్ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ ఆట తీరు ఏ విధంగా ఉంది, అసలు మెప్పించకపోవడానికి గల కారణం ఏంటి అనే విషయాల గురించి పూర్తి వివరణ మీకు ఇవ్వడానికి ఈ రోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. సో ఫస్ట్ నుంచి మనం అబ్జర్వ్ చేసినట్లయితే బిగ్ బాస్ ఎయిట్ లో ఇప్పటి వరకు ఆట సరిగ్గా ఆడలేదనే అనిపిస్తుంది మనకి. నా పర్సెప్షన్స్ ప్రకారంగా, జనాలు మాట్లాడే విధానం ప్రకారం చూసుకున్నట్టయితే బిగ్ బాస్ ఎయిట్ లో సరిగ్గా కంటెస్టెంట్స్ ఆడట్లేదనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే దృష్టిలో పెట్టుకొని బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో కొత్త కంటెస్టెంట్స్ ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసుకురావడానికి బిగ్ బాస్ ఎయిట్ అనేది నిర్ణయించుకోవడం జరిగింది. బిగ్ బాస్ ఎయిట్ లో నిన్న జరిగిన ఎపిసోడ్ లో భాగంగా Nagarjuna sir wild card entries అయితే ఎంట్రీ చేయడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో ఫస్ట్ వచ్చిన wild card entry Hariteja. Season one లో హరితేజ అందరిని మెప్పించి సీజన్ వన్ లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్ గా నిలిచిన హరితేజ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అందరి ముందుకు రావడం జరిగింది. హరితేజకి అండ్ టేస్టీ తేజకి ఇద్దరికి కలిపి వాళ్ళకి ఓల్డ్ కంటెస్టెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో నిఖిల్ అండ్ విష్ణుప్రియ ఇద్దరితో పాటు కలిపి వాళ్ళకి ఒక టాస్క్ అయితే నిర్వహించడం జరిగింది బిగ్ బాస్. ఈ టాస్క్ లో విజేతగా టేస్టీ తేజ మరియు హరితేజ విన్ అవ్వడం జరిగింది. వీరికి కలిపి బిగ్ బాస్ అనేది ఒక బ్రీఫ్ కేస్ అయితే ఇచ్చారు. ఆ బ్రీఫ్ కేసులో ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ అయితే ఉంది. ఆ ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది ప్రైజ్ మనీకి యాడ్ చేయడం జరిగింది. బిఫోర్ గెలుచుకున్న పద్దెనిమిది లక్షలతో ఈ ఇరవై లక్షలు కలిపి మొత్తానికి ముప్పై ఎనిమిది లక్షలు ప్రైజ్ మనీగా ఇచ్చి విన్నర్ కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేసి అదిరిపోయే డాన్స్ తో మెహబూబ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆయన డాన్స్ పర్ఫార్మెన్స్ మనకు బిఫోర్ తెలిసిందే. డాన్స్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మెహబూబ్ ప్రీవియస్ సీజన్ లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే. తన డాన్స్ తోటే అందరిని మెస్మరైజ్ చేశాడు. అతనికి సపోర్ట్ చేయడానికి ఎంకరేజింగ్ గా విషెస్ తెలపడం కోసం అని సోహెల్ రావడం జరిగింది. సోహెల్ ఎంకరేజ్ చేస్తూ విషెస్ అయితే వీడియో క్లిప్ ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అదే జోస్ తో మెహబూబ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. లోపలికి వెళ్ళిన మెహబూబ్ అందరినీ పరిచయం చేసుకోవడం అయితే జరిగింది. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి ఎవరు అంటే నయని పావని. ప్రీవియస్ సీజన్ లో నయని పావని ఫస్ట్ ఎలిమినేట్ అవ్వడంతో తను తన ప్రతిభని సరిగ్గా చూపించుకోలేకపోయింది. ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో తన ప్రతిభని చాటుకోవడం కోసమని విన్నర్ అవుదామన్న కసితో అయితే రావడం అయితే జరిగింది. తనని ఎంకరేజ్ చేయడం కోసమని శివాజీ అయితే రావడం జరిగింది. మణికంఠ సీత వర్సెస్ నయని పావని అండ్ మెహబూబ్ వీళ్ళిద్దరికి కలిపి టాస్క్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా మనం గమనించినట్లయితే మెహబూబ్ ఓడిపోవడం జరిగింది. Next wild card entry Rohini. Rohini తన కామెడీగా ఎంతో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. జబర్దస్త్ లో ఎంతో ఎనలేని పేరు తెచ్చుకుంది. బిగ్ బాస్ లో కూడా తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న రోహిణి అదే కామెడీ ఏవితో ఎంట్రీ కావడం అయితే జరిగింది. రోహిణికి సపోర్ట్ గా ఎంకరేజ్ చేయడానికి శివజ్యోతి రావడం జరిగింది. Next wild card entry Ashwatthama two point O Gautam. Doctor Gautam re entry అయితే ఇవ్వడం జరిగింది. గౌతమ్ కి సపోర్ట్ గా ఎంకరేజ్ చేయడం కోసమని వీడియో క్లిప్ ద్వారా ప్రియాంక రావడం జరిగింది. ప్రీవియస్ సీజన్ లో గమనించినట్లయితే ప్రియాంక అండ్ గౌతమ్ మంచి స్నేహితులుగా అయితే ఉన్నారు. అదే స్నేహ భావంతో ఇప్పుడు ఎంకరేజ్ చేయడం కోసం ప్రియాంక గౌతమ్ కి సపోర్ట్ చేయడానికి వీడియో క్లిప్ ద్వారా వచ్చింది. విష్ణు సీత వర్సెస్ గౌతమ్ రోహిణికి టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఈ టాస్క్ లో విజేతగా గౌతమ్ వాళ్ళే విన్ అవ్వడం జరిగింది. అదే జోస్ని విశ్వధామ టూ పాయింట్ ఓనే మళ్ళీ చూపించినట్లయితే అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ముక్కు అవినాష్. ముక్కు అవినాష్ తనదైన ప్రతిభతో తనదైన శైలితో అందరినీ ఆకట్టుకునే విషయం మనందరికీ తెలిసిందే. తన కామెడీ గురించి అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ముక్కు అవినాష్ రీ ఎంట్రీతో అతనికి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ లో భాగంగా నాగార్జున సార్ ఏం చెప్పారంటే ముగ్గురు వ్యక్తులను అయితే ఇమిటేట్ చేయమని అన్నారు. ఆ ఇమిటేషన్ అద్భుతంగా అయితే చేయడం జరిగింది. అది నాకు ఎంతగానో మెస్మరైజ్ గా అనిపించింది. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ లో మెన్షన్ చేయండి. తర్వాత ముక్కు అవినాష్ కి ఎంకరేజ్ చేయడం కోసమని సపోర్ట్ గా వచ్చిన వ్యక్తి శ్రీముఖి. ఈ సపోర్ట్ చేస్తూ ఎంకరేజింగ్ గా ఒక వీడియో క్లిప్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వీడియో క్లిప్ ద్వారా శ్రీముఖి ముక్కు అవినాష్ కి ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ ఎంతో బూస్ట్ ని ఇవ్వడం అయితే జరిగింది. రీ ఎంట్రీతో మళ్ళీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి ముక్కు అవినాష్ ఎంటర్ అయితే అవ్వడం జరిగింది. Next wild card entry Gangavva. గంగవ్వని encourage చేయడానికి బూస్టప్ ఇవ్వడం కోసమని వీడియో క్లిప్ ద్వారా విషెస్ తెలపడానికి అఖిల్ సార్థక్ అయితే రావడం జరిగింది. వీరిద్దరూ ప్రీవియస్ సీజన్స్ లలో పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. సో అదే ఎంకరేజ్మెంట్ ఇవ్వడం కోసమని అఖిల్ సార్థక్ గంగవ్వకి విషెస్ తెలపడం అయితే జరిగింది. ఆ విషెస్ తెలిపిన తదనంతరము గంగవ్వ మళ్ళీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి అడుగు పెట్టడం జరిగింది. ఎంతో ఉత్సాహంతో అడుగుపెట్టింది. ఈసారి బిగ్ బాస్ సీజన్ విన్నర్ అవ్వాలని ఆ కుతూహలం అయితే మనకు అందులో కనిపిస్తుంది. సీతా విష్ణుప్రియ వర్సెస్ గంగవ్వ అవినాష్ కి ఒక టాస్క్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా విజేతగా మనము చూసినట్లయితే గంగవ్వ అవినాష్ ముక్కు అవినాష్ అయితే విన్ అవ్వడం అయితే జరిగింది. ఈ బూస్టప్ అయితే వాళ్ళకైతే కనిపిస్తుంది. వీళ్ళు ఎంత ఉత్సాహంగా అయితే పార్టిసిపేట్ చేశారనేది మనకు కనిపిస్తుంది. Bigg Boss season eight contestants versus wild card entries అని అన్నట్టుగా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇరువురి మధ్యన జరగబోయే ఈ ఆట తీరు ఏ విధంగా ఉన్నదన్నది మనము తర్వాత ఎపిసోడ్ లో అయితే చూడడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to Pinku's world.